Finally facing it all, fearless.
Guys, welcome back to the channel T S truck vlogs. చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెడుతున్నా. మన వీడియోలు లేట్ అవడానికి కారణం ఏంటంటే, ఇన్ని రోజులు అయితే లోకల్ ఇసుకకు తిరిగిన, ఇటు వైజాగ్ ఇటు లోకల్ సరౌండింగ్ అయితే కవర్ చేసిన అనమాట. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది మన వీడియోలు కూడా రాక. ఇప్పుడైతే బయటికి అయితే లోడ్ అయితే నింపిన అనమాట హైదరాబాద్ నుంచి. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. మన బండి అయితే అస్సాం వెళ్తుంది. ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడము. ప్రజెంట్ అయితే ఇంటికాడ ఉన్నాను. నైట్ వచ్చేసిన అనమాట. నైట్ వచ్చేసి ఇంటికాడ ఆగినాం. చిన్న చిన్న పనులు ఉంటాయి అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే మనం బయలుదేరే టైం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక నార్మల్గా చిన్న చిన్న అయితే పూజ లెక్క టైప్ అయితే చేసుకుందాం. బండికి అయితే దిష్టి తీసుకొని అయితే బయలుదేరదాం. ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు రాలేదు అని చెప్పేసి మీకు ముందు ముందుగా చెప్తా డీటెయిల్స్ ఏందనేది. ఇప్పుడైతే బండికి అయితే పూజ టైప్లో చేసుకొని అయితే బయలుదేరదాం. గాయస్, బండి అయితే ఇక్కడ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసింది. మనం రెగ్యులర్ పెట్టే పార్కింగ్ ప్లేస్లో అయితే మన బండి అయితే ఉందన్నమాట. చూడొచ్చు విజయవాడ హైవే. ఇక బండి కింద అయితే నిమ్మకాయలు అయితే పెట్టేస్తుండే తమ్ముడు. ఇక కొబ్బరికాయ కొట్టేసుకొని నిమ్మకాయలు పెట్టేసుకొని అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. వర్షాలు అయితే నాన్ స్టాప్ కంటిన్యూ అయితే పడుతూనే ఉన్నాయి అనమాట. మేడ్చల్లో కూడా మన బండి అయితే ఒక రోజు లోడ్ కాకుండా అయితే అయిపోయింది. మొత్తం అయితే మనం పార్కింగ్ ప్లేస్ అయితే మొత్తం బురద బురద ఉందన్నమాట. ఇక ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసుకొని ఇక బయలుదేరదాం. తీన్ బార్ నిచే బంపర్ కుమార్ నిచే బంపర్ కుమార్ నిచే బంపర్ కుమార్ రే. మనకైతే చాలా మంది సబ్స్క్రైబర్లు అయితే కలిసిర్రు అనమాట. మన సబ్స్క్రైబర్లు వీడియోస్ కానీ ఎందుకు రావట్లేవు అని కామెంట్ అయితే చేసిర్రు. ఎందుకు రావట్లేవు అంటే బయటికి ఎటు పోదామన్నా కూడా మార్కెట్ లేదనమాట. అందుకని చెప్పేసి లోకల్ అయితే ఇన్ని రోజులు తిరిగిన. నెక్స్ట్ అప్పుడు ఐకేపీ తర్వాత అయితే బండి అయితే ఐకేపీకి తీసుకొచ్చి అయితే బండి అయితే లోకల్లో పెట్టేసిన. అప్పుడైతే ఆ వీడియోలు అయితే ఆపేసిన అనమాట. ఇక అప్పటి నుంచి అయితే ఇంతవరకు అయితే వీడియోలు అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడైతే వీడియోలు తీసే టైం వచ్చేసింది. ఇక చాలా మంది కామెంట్ చేస్తారు అని చెప్పేసి వీడియోలు అయితే స్టార్ట్. జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరాం అనమాట. ఇప్పుడైతే టేకుమట్ల దగ్గర ఉన్నాం. మనం ఖమ్మం బైపాస్ రోడ్కి అయితే ఉన్నాం, సూర్యాపేట బైపాస్ దగ్గర. ఏజీ లెఫ్ట్ తీసుకొని అయితే బయలుదేరుదాం. మన ఎమ్మట అయితే ఇంకో బండి అయితే వస్తుంది. అదేమో భూటానికి, మనకైతే అస్సాం అనమాట మన బండి. ఆ బండికి క్లీనర్ అయితే లేడు అనమాట. మన ఊరాయనే మాట్లాడినా ఒకసారి మన బండికి కూడా వచ్చిండు. ఆయన గురించి అయితే ఇంతసేపు వెయిట్ చేసినాము. యాక్చువల్ అయితే మార్నింగే వెళ్ళాలి, కాకపోతే చాలా టైం పట్టింది. ఇప్పుడు వచ్చిండు మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తే.
ఇక్కడైతే ఫ్లైఓవర్ కడుతున్నారు అనమాట. ఇక్కడ డైరెక్ట్ ఈతలు దిగుతానికి హైదరాబాద్ నుంచి వచ్చే బండ్లు. ఇక ఇప్పుడేమో అక్కడ పిల్లల మరి దగ్గర పోయి యూటర్న్ చేసుకొని రావాల్సి వస్తుంది. ఎటు కాదనుకున్నా ఇంకొక ఆరేడు నెలలు పడుతట్టుంది. వర్క్ అనేది దగ్గర పడ్డది. ఇక ఇది అయిపోతే మాత్రం డైరెక్ట్ ఇంచి దిగొచ్చు, మన అవుటర్ రింగ్ రోడ్ నుంచి దిగినట్టు దిగొచ్చు అనమాట. లేకుంటే అక్కడికి పోయి ఇబ్బంది అనిపిస్తుంది. ఇంత దూరం నాన్ స్టాప్ వచ్చి ఆడ ఫుల్ టర్నింగ్లో బండ్లు తిప్పే వరకల్లా టైర్లు అయితే పలుగుతున్నాయి అనమాట. ఇక్కడ ఛాయ్ తాగి బయలుదేరదాం ఇక. గాయస్ ప్రజెంట్ అయితే ఖమ్మంలో ఉన్నాం. ఖమ్మం దాకా అయితే వచ్చేసినాం. ఖమ్మం ఊరు బయట ఆపుకొని అన్నం అయితే తినేసి ఇక బయలుదేరినాం అనమాట. సురేష్ అన్న బండి అయితే ఇక్కడ ఆగింది. స్టాంప్ అయితే వేపిస్తుండు. అది కర్ర బుగ్గులు కూడా అనమాట. అది స్టాంప్ వేయించుకుంటూ రావాలి ఫారెస్ట్ చెక్ పోస్ట్ల కాడ. ఇగో ఇక్కడ అనమాట. ఇగో అన్న అయితే స్టాంప్ అయితే వేయించుండు. ఇక్కడ వేయించుకున్నాక నెక్స్ట్ ఎక్కడ వేసుకోవాలో చెప్తారు వాళ్ళకి. నెక్స్ట్ తల్లాడ ఉంటుంది. దాని తర్వాత మందలపల్లి, అశ్వరావుపేట, జీలుగుమిల్లి, జంగారెడ్డిగూడెం, కొవ్వూరు, నెక్స్ట్ వచ్చేసి పత్తిపాడు, రాజానగరం అట్లా ఉంటాయి అన్నమాట. ఒక పదిహేడు పద్దెనిమిది చెక్ పోస్టుల కాడ స్టాంప్ వేయించుకోవాలి. ఒక్క చెక్ పోస్ట్ కూడా కానీ స్టాంప్ వేసుకోకుంటే మన రిటర్న్ పంపిస్తారు అనమాట. లేకుంటే వంద రూపాయలకు వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు అదనమాట. ఒకసారి నేను డ్రైవర్ చేసేటప్పుడు సూర్యాపేట బండి మీద చేసేటప్పుడు కర్ర బుక్ అయితే భరతవానికి అయితే తీసుకెళ్ళినప్పుడు అయితే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక జర్నీ అయితే నాన్ స్టాప్ నడుస్తుంది అనమాట. ఇక డబల్ ఉన్నాం, ఈ ఈ బండికి ఆ బండికి ఇద్దరం ఇద్దరం ఉన్నాం. ఎవరికి నిద్ర వస్తే ఇక ఎక్స్చేంజ్ అవుతాం అనమాట. షిఫ్ట్ షిఫ్ట్ ఎక్స్చేంజ్ అవుతాం మేము. ఇక మొత్తం అయితే ఖమ్మం దాటేసిన, వర్షం కానీ ఏం లేదు. ఇక్కడ అశ్వరావుపేట డౌన్లో అయితే ఘోరంగా అయింది యాక్సిడెంట్. రెండు బండ్లు, కంటైనర్ ఇది full down. Good morning friends, ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి మన గోదావరి బ్రిడ్జ్ మీద ఉన్నాం, రాజమండ్రి. గోదావరి చూడండి ఫుల్గా వెళ్తుంది, ఎండ పోతుంది.
పైనుంచి వర్షాలు వస్తున్నాయి, నిండా పోతుంది గోదావరి. ఇక నైట్ వచ్చేసి దేవరపల్లి పార్కింగ్ అయితే పెట్టి పండుకున్నాను అనమాట. మన బండికి అయితే చిన్న ప్రాబ్లం వచ్చింది, స్టీరింగ్ అయితే హార్డ్ అయిపోయింది, ఫ్రీగా తిరగట్లేదు, లెఫ్ట్ అసలే కట్టు కావట్లేదు. ఇట్లా తిప్పుతుంటే స్టెప్పులు స్టెప్పులు తిరుగుతుంది అనమాట. ఏందని చూస్తే స్టీరింగ్ బాక్స్లో మన ఫిల్టర్ పోతే ఫిల్టర్ వేయించుండే. ఇక ఫిల్టర్ వేయించినా కూడా కొంచెం ఆయిల్ లెవెల్ తక్కువ ఉంటే నైట్ ఆయిల్ పోసిన ఆయిల్ క్యాపుల నుంచి బయటకు అయితే కొడుతుంది అనమాట. అందుకనే మనకు రాజమండ్రి ఆటో నగర్ రాజన్న అని చెప్పి ఒక మెకానిక్ అన్న అయితే ఉండనమాట. అతని నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే షెడ్ కాడికి రమ్మన్నాడు. ఇప్పుడు షెడ్ కాడికి వెళ్ళి ప్రాబ్లం ఏందో చూపిస్తాం. మస్తు హార్డ్ అయిపోయింది, అసలు తిరగట్లే, హార్డ్ ఉంది, చాలా కష్టం ఉంది. లేకుంటే ఈ పాటికి వైజాగ్ దాడుతుండే బండ్లు. ఫుల్ హార్డ్ తిరుగుతుంది స్టీరింగ్. ఇది పరిస్థితి నైట్ నుంచి. నిమ్మలంగా నిమ్మలంగా ఆటోనగర్ అయితే చేరుకున్నా. ముందర స్కూటీ మీద అయితే మెకానిక్ అయితే షెడ్ కాడికి తీసుకుపోతుండు. హైదరాబాద్ ఆటోనగర్ చేపించినా కానీ కొత్త పోరగాడు వచ్చిండు చెట్లకు, వాడు మొత్తం సొంత ప్రయోగాలు చేసి మళ్ళా మొత్తం ఆగం చేసి పడేసిండు. నైట్ అయితే జస్ట్ మిస్, కొంచెం అయితే బండి తగ్గుతుంది, ఒక్కసారి జామ్ అయిపోయింది స్టీరింగ్. ఇక నిమ్మలం నిమ్మలంగా వచ్చి దేవరపల్లి పార్కింగ్లో పెట్టి వండుకొని ఇక మనకు విజయాంగానే ఉంటాడు అనమాట పెద్దాపురంలో. అన్న ఫోన్ చేస్తే మెకానిక్ నెంబర్ అయితే ఇచ్చిండు, ఫోన్ చేస్తే రమ్మని చెప్పేసిండు అనమాట. మన ఎమ్మటే ఉన్న బండి కూడా అది కానీ ఆటో నగర్లోకి వస్తుంది. అది వీలర్మెంట్ చేపియాలి, సెకండ్ పెయింట్ మొత్తం అవుట్ ఉంది, అది మొత్తం టైరు నాకేస్తున్నాయి. లోడ్ బండి మీద చేస్తారా చేయరా తెలియదు. అందులో ఒకటి దాని quarter glass side handle side మిల్లర్ది rod పడిగింది అనమాట. అమ్మ సందులో సందులో తీసుకపోతే ఇది కట్టు కావట్లేదని నడిపోరా. లెఫ్ట్ సైడ్ అసలే తిరగదు, రైట్ సైడ్ కొద్దిగా తిరగదు. తిరగట్లేదయ్యా. అయితే సీదాలాగా మనస్కాడు తిరగట్లేదని చెప్తే సందులు ఇట్లా తిప్పుతుంటే నాకు సిక్స్ టైర్ బండి తోలిన ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. పోవడమే అయిపోయేది. మనకైతే ఆయిల్ పోసే డబ్బా అయితే ఇప్పేసిర్రు అనమాట. ఇగో చూడండి, అయితే ఈ థ్రెడ్ కొట్టేసింది మనకి. థ్రెడ్ కొట్టేసి ఆటోనగర్లో హైదరాబాద్లో దీనికి వైట్ టేప్ వేసి సెటప్ అయితే చేసిర్రు. జామ్ అవుతుంది. ఇప్పుడు కొత్త డబ్బా తెచ్చుకోవాలి. ఎంత అయితే చూద్దాం. ఆటోమొబైల్ కాడికి అయితే పోతున్నా. రాజమండ్రిలో అయితే పని అయితే కంప్లీట్ అయింది అనమాట. ఆంచిల్ని బయలుదేరేటప్పటికైతే నాకు పన్నెండు అయిపోయింది. ప్రాబ్లం ఏంటంటే డబ్బా అయితే చేంజ్ చేసిన, అలా డబ్బాల ఫిల్టర్ వస్తుంది అనమాట. ఫిల్టర్ ఒక బోల్ట్ వస్తుంది, దాన్ని థ్రెడ్డింగ్ కొట్టడం వల్ల డబ్బా అయితే చేంజ్ చేయాల్సి వచ్చింది. అందులో ఒకటి అలా సండే కాబట్టి షాపులన్నీ కూడా బంద్ ఉన్నాయి. ఆటో నగర్ మొత్తం తిరంగా తిరంగా ఒక షాప్ అయితే కుల్లా ఉండే, ఆయన గోదాంలో పోయి దూరాడి తీసుకొచ్చే వరకల్లా చాలా లేట్ అయిపోయింది. డబ్బా అయితే కొత్త తీసుకున్నా, పాత డబ్బా అయితే లోపల వేసుకున్నా అనమాట. ఇక మొత్తం ఖర్చు అయితే ఇరవై వందలు వచ్చింది మనకి ఆ డబ్బా చేంజ్ చేస్తానికి. జగ్గంపేట దాటిచ్చి చెట్టు కింద అయితే పెట్టి అయితే వండుకున్నాను అనమాట. నైట్ అయితే నిద్ర లేకుండే, స్టీరింగ్ అసలే కట్టుకాట్లే. ఇక నిమ్మలంగా నిమ్మలంగా అయితే దేవరపల్లి పార్కింగ్ దాకా వచ్చేసినాం కదా. ఇక్కడ చాయ్ తాగేసి బయలుదేరదాం. టీ టైం ఆంధ్రాలో టీ టైం కన్నా బాగుంటుంది. Hi friends, good morning. మనకైతే ఇంటికాంచి బయలుదేరి ఇది రెండో రోజు అనమాట. నిన్నైతే రాజమండ్రిలో మార్నింగ్ అయిపోయింది, స్టీరింగ్ బాక్స్ పని పెట్టింది కదా. దాని తర్వాత ఇక బయలుదేరిన మన ఎంబటి ఒక బండి ఉంది కదా, ఆ బండికి టైర్లు అనేవి బాగాలేవు అనమాట. అది మూడు టైర్లు పగిలిపోయినాయి, అందుకనే చాలా లేట్ అయిపోయింది. లేకుంటే రెండో రోజు మార్నింగ్ వరకల్లా బాలాసూర్లో ఉండాలి బండి. ఇప్పుడు ఇప్పుడే ఒరిస్సాలకు అయితే ఎంటర్ అయినాం అనమాట. బరంపూర్ దగ్గర ఉన్నాం. ఇక మనం రెగ్యులర్ డీజిల్ కొట్టించే బంకులో పోయి ట్యాంక్ అయితే ఫుల్ చేయించుకోవాలి. పార్టీ అయితే మనకి మూడు రోజులు అయితే టైం ఇచ్చిండు ఇక్కడ నుండి. మరి మూడు రోజుల బండి పెట్టమన్నాడు. మరి పెట్టమా పెట్టమా తెలియదు, ఎందుకంటే మనకైతే కలకత్తా వరకు అయితే లాస్ట్ అనమాట. మాల్దా వరకు ఒకసారి పోయినా, ఇక అవతల కనుక్కుంటా వెళ్ళిపోవడమే, అడుక్కోవడమే. చాలా లేట్ అయిపోయింది. ఆ బండికి మొత్తం టైర్లు మొత్తం వీక్ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పగులుతున్నాయి. అలా జాకి లేదు, ఏం లేదు. ఇక మనం ఇచ్చిపెట్టి పోదామంటేనేమో ఇక ఊరు పక్కన ఊరు అని చెప్పేసి ఇక ఆగిన. ఇక నిమ్మలంగా దాన్ని కలుపుకుంటా వస్తున్నా. ఇక మన జాకి అలానే ఉంది. జాకి ఇచ్చిన నైట్ రెండు గంటలకు మళ్ళీ ఒక టైర్ పంక్చర్ అయింది. మూడు టైర్లు పలిగినాయి, ఒక టైర్ పంక్చర్ అయింది. దాన్ని చాలా ఇబ్బంది అయిపోయింది, మస్తు లేట్ అయిపోయింది. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇక జర్నీ చేసుకుంటా పోతూనే ఉన్నాం. మనకి ఇది లైట్ లోడే అనమాట. ఇరవై మూడు టన్నులు ఉంది. ఇది అస్సాం అనమాట, మన అన్లోడింగ్ పాయింట్ అస్సాం స్టేట్లో. ఇక ఇప్పుడైతే స్టీరింగ్ అయితే ఫ్రీ అయిపోయింది పని చేయించినాక. మన స్టీరింగ్ డబ్బా చూసారు కదా, కొత్తది వేసారు స్టీరింగ్ డబ్బా డబ్బే మొత్తము. స్టీరింగ్ డబ్బాకి పన్నెండు వందల పదమూడు వందల యాభై రూపాయలు తీసుకుంటూ రెండు పవర్ స్టీరింగ్ ఆయిల్ తీసుకున్నా, అది ఒక ఐదు వందలు అయిపోయింది. మెకానిక్ ఛార్జ్ ఒక ఆరు వందలు తీసుకుంటూ మొత్తం అయితే మనకు ఇరవై వందలు ఖర్చు వచ్చింది. ఇప్పుడైతే స్టీరింగ్ అయితే కార్ స్టీరింగ్ లేక ఫ్రీ అయిపోయింది అనమాట. అంతకుముందుకేమో ఆర్డినరీ స్టీరింగ్ చూసారు కదా మీరు ఎంత హార్డ్ ఉందో, ఇవన్నీ నొప్పి వేసాయి అనమాట. చాలా హార్డ్ ఉండే. ఇప్పుడు పోతే పోయిన ఇరవై వందలు కానీ చాలా ఫ్రీగా ఉంది, మంచిగా ఉంది. ఇక నెక్స్ట్ విషయాలు మొత్తం బంక్లో పోయి అయితే మాట్లాడుకుందాం. ఆ బండి అయితే మన వెనకాలనే వస్తుంది, అది హైట్ రోడ్ కదా. ఆ బండికి మన బండి ఒక కిలోమీటర్ డిఫరెంట్ డిస్టెన్స్ అయితే పెట్టింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆ బండి ఆర్టీఓ ఆపితే ఖాళీ పీలి వెయ్యి రూపాయలు పోతుంది. ఇప్పటికే ఆయన పరిస్థితి బాగాలేదు. ఇక్కడ ఊరు వస్తారు, ఈడ ఒరిస్సా రాజ్యం ఈడ. ఇక్కడ ఆర్టీఓ ఉంటే ఇక నేను ఫోన్ చేసి చెప్తాను అనమాట, అన్న ఆర్టీఓ ఆపుకో అంటే ఆపుకుంటాడు, వెయ్యి రూపాయలు సేఫ్ అవుతాయి. హైట్ రోడ్లు అయితే పోతూనే ఉన్నాయి. ఇక చూసుకుంటా పోదాం ఆర్టీఓని. కూరగాయలు కానీ తీసేస్తున్నాం. బార్డర్లోకి ఎంటర్ అయినాక ఇక బంక్లో పోయి వండుకొని తినేసి ట్యాంక్ అయితే ఫుల్ చేసుకొని అయితే బయలుదేరదాం. ఆర్టీఓ ఉన్నట్టుంది, హైట్ రోడ్ ఆపిర్రు.
ఈ ఒడిశాలో జంట అయితే మాత్రం ఇదొక తలకాయ నొప్పి. ఆర్టీఓలు చూసుకుంటూ పోవాలి. వంద రెండు వందలు తీసుకుంటే బాధ అనిపించదు, కానీ ఒక్కసారి వెయ్యి రూపాయలు అంటారుకే సరే వెయ్యి రూపాయలు ఒకరితో పోతుందా అంటే ఒకరితో పోదు. ఇక్కడ బరంపూర్ ఒకటి, తర్వాత గంజాము, అంటే బరంపూర్ గంజాం కమాండింగ్ అనమాట. ఒకరోజు ఈయన ఉంటే ఆయన ఉన్నాడు, ఆయన ఉంటే ఈయన ఉండడు. ఆ ఈ రెండు. తర్వాత కుర్తా, భువనేశ్వరు, కట్టకు, తర్వాత చండీగోల్ దగ్గర ఉండరు, తర్వాత భద్రకు, బాలాసూరు, బాలాసూరు దాకా చూసుకుంటూ పోవాలి. అంటే ఇంతమంది ఏముండరు, ఇల్లు ఒక నలుగురు ఏమో ఉంటారు అనమాట. ఎవరు ఎప్పుడు ఉంటారో తెలియదు. హైట్ ఉంటే మాత్రం ఎదురుగా వచ్చే పనులకు డిప్పర్ కొట్టి ఆర్టీ ఉన్నా అని చెప్పేసి అడుక్కుంటూ వెళ్ళిపోవడమే. మనం రెగ్యులర్ తిరిగేది హైట్ లోడే కదా. ఇప్పుడు ఆ బండిలో కూడా ఇరవై మూడు టన్నులే ఉంది లైట్ లోడు, బొగ్గు కర్ర బొగ్గు అది. ఇంకా అది స్టాంపులు వేయించుకోవాలి చెక్ పోస్ట్ చెక్ పోస్ట్కి, అదొక లేటు. ఈ టైర్ వాళ్ళు ఒక లేటు. మన జర్నీ అయితే చాలా వేస్ట్ అయింది అనమాట. ఇక ఎమ్మటి వచ్చి డిచిపెట్టలేంగా మనకైనా భూటాన్ వెళ్తుండో నాకు తెలిసి సిలిగుడి దాటిన దాకా బండి అది మన ఎమ్మటే ఉంటుంది. దాని తర్వాత డివైడ్ అయిపోతుంది అంట, చూద్దాం మరి. ఫ్రెండ్స్ బంకులకు అయితే వచ్చినాం. రెండు బండ్లు అయితే ఇక్కడ పార్కింగ్ చేసుకున్నాం. మన బండి ఇక్కడ, అన్న బండి ఇక్కడ పార్కింగ్ చేసినాం. మా రెగ్యులర్ కొట్టించి పెద్దగా ఉంటుంది పార్కింగ్. ఇక్కడ వంట సెటప్ అయితే పెట్టినాం అనమాట. ఇక్కడ తమిళనాడు బండి ఆగితే దీని కింద జర నీడ లెక్క ఉంటే కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక బండి గ్యాస్తో అన్నం, ఒక బండి గ్యాస్తో కూర అవుతుంది. ఇలా బెండకాయ. మా బాలన్న వంట మాస్టర్. ఇక వంట చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇక బయలుదేరాలి. మబ్బులు ఎండ కొడుతుంది, ఘోరంగా ఉడకపోస్తుంది. ఇక్కడ ఫుల్ ట్యాంక్ అయితే అయింది. ఇరవై ఇరవై వేల ఐదు వందల రెండు రూపాయలు అయితే పట్టింది, రెండు వందల పంతొమ్మిది లీటర్లు. ఫస్ట్ ఫుల్ ట్యాంక్ ఏమో ఇరవై రెండు వేలు పట్టింది. నాకెరిక అయితే ఇంకొక ఫుల్ ట్యాంక్ పడుతుండొచ్చు. మొత్తం ఆడికి పోయే వరకు టోటల్గా ఎంత డీజిల్ పడుతుందో చూద్దాం. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. ఇక బయలుదేరుదాం. సరసలాగానే ఉంది. ఇక ఒక రెండు వేలు క్యాష్ తీసుకొని బయలుదేరదాం. బీజ్ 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 బుట్టగా బీజ్ సీడ్.
ఇదైతే బార్డర్, ఎల్ఎన్టీ బార్డర్ ఎంటర్ అయినాక ఫస్ట్ కాళీచంద్ పంప్ అని ఇండియన్ ఆయిల్ పంప్ వస్తుంది అనమాట. అలా డ్రైవర్ రెస్ట్ రూమ్స్, ఫ్యాన్లు, మంచాలు, టీవీ అన్నీ ఉంటాయి, మంచిగా ఉంటుంది అలా.
గాయస్, ఎల్ఎన్టీ బార్డర్లో అయితే ఉన్నాం. మార్నింగ్ అయితే వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. ఇక ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు బయలుదేరే టైం వచ్చింది. జర లైట్ పడ్డాక బయలుదేరదామని చెప్పేసి ఆగినాం. ఎందుకంటే ఇప్పుడు వెళ్తే ఇక పోలీసు వాళ్ళు ఉంటారు, ఇక ఎంట్రీలు అది ఇది అని చెప్పి తలకాయ ఖరాబ్ చేస్తారు, తెలుసుగా బెంగాల్ ముచ్చట. ఇక కొద్దిసేపు ఆగి వెళ్తాం, ఒక అర్ధ గంట గంట ఆగితే జర చీకటి చీకటి అయితే లైట్లు వేసుకొని బయలుదేరదాం. ఇంజన్ ఆయిల్ అయితే చెక్ చేస్తున్నాం, బరాబర్ ఉంది. మంచిగా ఫ్రెష్గా ఫ్రెష్ అప్ అయిపోయినాం. మంచిగా వండుకొని తినేసి పండుకున్నాం. పండుకొని లేచి స్నానం గినం చేసుకున్నాం. ఒక గంట తర్వాత అయితే బయలుదేరుతాం. తెల్లారే వరకు అయితే థర్టీ ఫోర్ అయితే ఎక్కాలి. ఇక అక్కడి నుంచి ఇక అడుక్కుంటే వెళ్ళాలి. ఇక ఆడదాకా అయితే మనకి అయితే ఎరకనమాట. ఫ్రెండ్స్, థర్టీ ఫోర్ బంగ్లాకి అయితే వచ్చేసినాం అనమాట. ఇల్లాక ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడికి వచ్చేసి మోంగా అడుక్కున్నాం, అన్నం వండుకున్నాం, కూర వండుకున్నాం, చికెన్ తెచ్చుకుని ఉండే. ఇక అన్నం, చికెను, అన్నము మూడు పూటలు. మనకైతే ఈడికెళ్ళి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఆరు వందల డెబ్బై కిలోమీటర్ ఉంది. ఇక సాయంత్రం నాలుగు గంటలకైతే బయలుదేరుతా. హైట్ కూడా లేదు మనకి. ఇక మెసేజ్ అయితే పెట్టాలంట, ఒకసారి కనుక్కోవాలి ఎన్ని మెసేజ్ పెట్టాలి ఏందని కనుక్కొని అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరాలి. వీడియో అయితే ఎక్కువ లెంత్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంత ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Love you all.
Finally facing it all, fearless.